Welcome to SR7 TV NEWS. ఉపాధ్యాయులు చేస్తున్న నిరవధిక సమ్మెకు BRS పార్టీ ములుగు జిల్లా అధ్యక్షులు కాకులమర్రి లక్ష్మణ్ బాబు మద్దతుగా నిలిచారు. ములుగు జిల్లా ఏటూరు నాగారం మండల కేంద్రంలో తెలంగాణ రాష్ట్ర ఉమ్మడి వరంగల్, కరీంనగర్ జిల్లాల గిరిజన సంక్షేమ శాఖ రాష్ట్ర పాఠశాల కాంట్రాక్టర్ టీచర్ల సమ్మెకు మద్దతుగా ములుగు జిల్లా BRS పార్టీ అధ్యక్షులు కాకులమర్రి లక్ష్మీ నరసింహారావు మద్దతుగా సంఘీభావం తెలుపుచూ దీక్షా శిబిరంలో కూర్చోవడం జరిగింది. కార్యక్రమాన్ని ఉద్దేశించి జిల్లా అధ్యక్షులు లక్ష్మణరావు మాట్లాడారు. కార్యక్రమంలో వారితో పాటుగా ములుగు జిల్లా మాజీ గ్రంథాలయ చైర్మన్ పూరిక గోవింద్ నాయక్, ఏటూరు నాగారం మండల కమిటీ అధ్యక్షులు గడదాసు సునీల్ కుమార్, ఏటూరు నాగారం మండల PACS chairman Kunuru Ashok Goud తదితరులు పాల్గొన్నారు.
నిరవధిక సమ్మె ఇయాటికి ఏడో రోజు. ఆ కార్యక్రమానికి మా జిల్లా పార్టీ అధ్యక్షులు కాకులమర్రి లక్ష్మణ్ రావు గారు, మన ఉపాధ్యాయులు, మన ఉపాధ్యాయుల పట్ల మనం సానుకూలంగా వారితో కలిసి వారి సమస్యలను రాష్ట్ర
మీరు 7 రోజులు ఈ సమ్మెని నిరవధికంగా నిర్వహించడం, ఎంతో దూరం నుంచి మీరందరూ ఇప్పుడే కనుక్కున్నా, మేడం కొత్తగూడ ప్రాంతం నుంచి వచ్చిండ్రు. ఇది ఎంత కష్టమైన పని, ఎంత దూర ప్రాంతాల నుంచి రావడము, ప్రతిరోజు ఇక్కడ కూర్చోవడం అంటే మీకు ఎంత కష్టం ఉందో, మీకు ఎంత బాధ ఉందో ఉంటే కానీ ఇది టేకప్ చెయ్యరు. ఎందుకంటే మీరు ఎంతో మందికి చదువు చెప్పి ఈ గిరిజన ప్రాంతంలో 18% రిజల్ట్ ఉన్నదాన్ని మీరు 95, 97 అంటుండ్రు. కానీ నాకు వచ్చిన సమాచారం అయితే 100% రిజల్ట్ మీరు ఇచ్చిండ్రని చెప్పి నాకు సమాచారం ఉంది. ఇది ఒక గొప్ప, దాన్ని ఏమంటారంటే మీరు ఒక గొప్ప పట్టుదలతోటి ఇక్కడున్న పిల్లలకు బోధన చేసి వాళ్ళని ఒక దారిలో పెట్టాలని మీరెంత కృషి చేస్తుండ్రో నాకు చాలా తెలుసు. ఎందుకంటే నేను ఈ ప్రాంతంలో పుట్టిన బిడ్డని. ఇక్కడ మారుమూల ప్రాంతము ఐలాపూర్ లాంటి, శంకరాజపల్లి, రాంపూరు, వాజేడు, వెంకటాపూరు, కొండాయి, ఇంత దూర ప్రాంతాలకు వెళ్ళి మీరు వెళ్ళి చదువులు చెప్తుండ్రంటే అది మామూలు ముచ్చట కాదు. ఇది ఏదో సిటీలా పనిచేసి బస్ ఎక్కి 10 నిమిషాలల్లా డెస్టినేషన్కి వెళ్ళి చదువు చెప్పే పరిస్థితి కాదు ఇక్కడ ఈ గిరిజన ప్రాంతంలో.
నాకు బాగా తెలుసు, వర్షాకాలం వాగులు దాటుకుంటూ, వంకలు దాటుకుంటూ మీరు చేసిన సేవ నిజంగా ఈ ప్రాంతానికి, ఈ ప్రాంతంలో ఉన్న బిడ్డలందరికీ చదువు చెప్పడంలో నిజంగా మీ అందరికీ నేను చేతులెత్తి నమస్కారం చేస్తాను. నాకు అన్నిటికంటే బాధాకరమైన విషయం ఏంటంటే, ప్రతి ఒక్కరికి ఇక్కడ మహిళా టీచర్స్ వీళ్ళున్నారు, వీళ్ళ బాధలు నాకు తెలుసు. 180 days maternity leave ప్రతి ఒక్కరికి వస్తుంది. అంటే ప్రతి ఒక్క గవర్నమెంట్ ఎంప్లాయీకి ఏదైతే బెనిఫిట్ వస్తుందో, వాళ్ళు ఎంతైతే సేవ చేస్తుండ్రో, మీరు ఇంకా ఈ గిరిజన ప్రాంతంలో, మారుమూల ప్రాంతంలో వాళ్ళకంటే తక్కువ మీరు ఏం సేవ చేయనప్పుడు మీకు ఇంత వివక్ష చూసింది ఎంతో నాకు చాలా బాధ కలిగిస్తుంది.